విశాఖని IT చరిత్ర పటంలో పెడుతుంది వీళ్ళే అని చెప్తున్నారు సార్. సముద్రాన్ని తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారే.
రిషికొండ నిర్మించింది ఎవరు?
రిషికొండ నిర్మించింది. రిషికొండ అంటే కూడా వాళ్ళు ఏం చెప్తారు తెలుసా? చరిత్ర తెలియక ఋషులందరూ వెళ్ళి తపస్సు చేస్తే అది రిషికొండ అంటున్నారు.
ఋషులు తపస్సు చేశారని చెప్తారు.
చరిత్ర తెలియదు. మార్క్ my words, 2029లో ఉత్తరాంధ్ర నుంచే మీకు ఎక్కువగా బుద్ధి చెప్పేది కూడా ఉత్తరాంధ్ర నుంచి అనేది మీరు గుర్తు పెట్టుకోవాలి. అసలు సడన్ గా ఉత్తరాంధ్ర మీద, వైజాగ్ మీద ఎందుకు వీళ్ళకి ఎంత ప్రేమ వచ్చిందని మేము ఆలోచించుకుంటున్నాం. నీ తీసుకొచ్చింది కాదు, అదానీ డేటా సెంటర్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకొని వచ్చారు అని అనేది అందరికీ తెలిసినటువంటి వాస్తవం. ఇప్పుడు మీరు కూడా చెప్పినట్టు ఆ జీవో చదివితే డేటా సెంటర్ పార్క్ కానీ, డెవలప్మెంట్ సెంటర్ కానీ, IT park and business కానీ, 25,000 ఉద్యోగ అవకాశాలు, స్కిల్ యూనివర్సిటీ, తర్వాత రీసెంటర్ సెంటర్స్, ఇన్ని ఇన్ని ఆబ్లిగేషన్స్ పెట్టి ఆయన ఒక జీవో వేసి 25,000 ఉద్యోగాలు తేవాలనుకోని జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే వీళ్ళంతా వచ్చి 87,000 కోట్లు హెచ్చించి 200 ఉద్యోగాలు తీసుకొని వస్తారు అని అంటే ఇక్కడ విజనరీ ఎవరు సార్?
ఎస్,
గూగుల్ అంటే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే, నేను కూడా డిబేట్లలో లేకపోతే సోషల్ మీడియాలలో అంతా చూస్తుందంటే ఏదో సాఫ్ట్వేర్ కంపెనీ తీసుకొస్తున్నట్టు బిల్డప్లు ఇస్తున్నారు. ఆ ఉద్యోగాలు వస్తాయి అందరికి, పిల్లలకి ఉద్యోగాలు వస్తాయని అలా చెప్పేసుకుంటూ ఉన్నారు. తీరా చెక్ చేస్తే, జీవోలన్నీ చెక్ చేస్తే వాళ్ళ ఏబిఎన్ పత్రికలో కానీ ఈనాడు పత్రికలో వచ్చిందంటే 200 ఉద్యోగాలు.
అవును
ఇప్పుడు గతంలో మనకి ఎక్స్ IT minister గా అమర్ గారు ఉన్నారు.
అవును.
ఆయన ఏమన్నారు? గుడ్డు కోడి అని ఏదో కాంబినేషన్ లో ఆయన ఎగతాళి చేశారు కదా. ఇప్పుడు గుడ్డు మంది కాదు, కోడి కూడా మంది కాదు. పక్కింట్లో పోయి కోడి తెచ్చేసుకొని ఈ కోడి మాది, ఈ గుడ్డు మాది అని చెప్పుకుంటున్నారంటే ఇంకా ఎంత విలువ లేకుండా వీళ్ళు ఉన్నారు ఒకసారి ఆలోచించాలి కదా సార్.
ఇదేంటిది అంటే దొంగ కోళ్ళు పట్టేవాళ్ళ కనిపిస్తున్నారు మీ కంటికి?
మరి ఇంక అట్లనే ఉంది సార్. సార్ అసలు వైజాగ్ వద్దంట్రే, రాజధాని వద్దంట్రే, రిషికొండలో కట్టిన బిల్డింగ్ వద్దంట్రే, ఏమీ వద్దంట్రే. మరి అలాంటప్పుడు ఎందుకు మీకు అంత ప్రేమ ఎందుకు వచ్చింది? మీకు అమరావతి దగ్గర ఉంది కదా. ఇక్కడేమో 99 పసులకేమో ఎకరాలు ఎకరాలు మీ బినామీలకు ఇచ్చుకుంటారు. ఇక్కడ మాత్రం ఇలాంటి సెంటర్లు తేవడానికి, మీరు యోగాలు చేసుకోవడానికి, జనాలను ఇబ్బంది పెట్టడానికి, వైజాగ్ను వాడుకొని కోట్లు కోట్లు దండుకోవడానికి మాత్రం వైజాగ్ కావాలి. కానీ మీకు అక్కడ అన్ని ఫెసిలిటీస్ లేవా? రాజధాని అంటున్నారు కదా, మీకు లేవా అక్కడ ఫెసిలిటీస్ లేవా? అమరావతిలో ఫెసిలిటీస్ లేవా? అమరావతిలో చేసుకోలేరా?